హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు కొత్త హెల్త్ కార్డులు సమాచారము ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని, అలాగే మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు జమ అయ్యే పూర్తి తాజా సమాచారాన్ని అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, హెల్త్ కార్డులు చిటికెలో డౌన్లోడ్ చేసుకోవచ్చండి. మనకు E H S dot A P dot G O V dot in అనే వెబ్సైట్లో మనము హెల్త్ కార్డ్ అనే ఆప్షన్ ఎంచుకోవడం ద్వారా ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ముందు ఈ పేజీ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనము యూజర్ ఐడిని ఎంటర్ చేయాల్సి ఉంటుంది, అంటే సిఎఫ్ఎంఎస్ ఐడి సిఎఫ్ఎంఎస్ ఐడి అనమాట. సో ఎంటర్ చేసిన వెంటనే మనకు మొబైల్ రిజిస్టర్డ్ మొబైల్కు ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. సో ఆ ఓటీపీని మనము ఈ విధంగా ఎంటర్ చేయాలి. ఇక్కడ ఎంటర్ చేసి గో మీద క్లిక్ ఇస్తే మనకు హెల్త్ కార్డ్ అనేది డౌన్లోడ్ అంటే ఓపెన్ అవుతుంది, ఇక్కడ డిస్ప్లే అవుతుంది. సో దాన్ని మనము ప్రింట్ తీసుకోవచ్చు, లేదంటే పీడిఎఫ్ ఫార్మేట్లో సేవ్ చేసుకోవచ్చు. ఇకపోతే మెడికల్ రియంబర్స్మెంట్ అండి. చాలామంది మెడికల్ రియంబర్స్మెంట్ అప్లై చేసి వెయిట్ చేస్తున్నారు. ఇంకా కొంతమంది అప్లై చేయాలనుకుంటున్నారు. ఎలా అప్లై చేయాలి, అప్లై చేసిన వారి పరిస్థితి ఏంది అనేది చూద్దాం. ఉద్యోగులు, పెన్షనర్లకు, వారిపై ఆధారపడిన కుటుంబ సభ్యులకు రెండు లక్షలకు మించకుండా రియంబర్స్మెంట్ సౌకర్యం కల్పించబడును అని మనకు జీవో నెంబర్ మూడు వందల తొంభై ఏడు చెప్తోందండి. డేట్ ఇక్కడ ఉంది. So chemotherapy, radiotherapy, dialysis, cancer, kidney, గుండె జబ్బులు, ఎయిడెడ్ ఎయిడ్స్, నరాల సంబంధిత వ్యాధులకు రెఫరల్ హాస్పిటల్స్ నందు అవుట్ పేషెంట్ వైద్య ఖర్చులు కూడా చెల్లిస్తారు. కంటి చికిత్స, దంత చికిత్స గరిష్టంగా పదివేల రూపాయలు చెల్లిస్తారు. కాస్మెటిక్ డెంటల్ సర్జరీకి రియంబర్స్మెంట్ సౌకర్యం అనేది లేదు. దంత చికిత్స సర్వీస్లో లేదా జీవితకాలంలో రెండు మూడు సార్లు అయితే చేయించుకోవచ్చు. సో ప్రస్తుతానికైతే ఇలా అయితే ఉన్నాయి. సో యాక్చువల్గా ఇక్కడ రెండు లక్షలు మాత్రమే ఉందండి, ఇది లిమిటెడ్. కానీ ఐదు లక్షలకు పెంచాలి అని చెప్పేసి కోరుతున్నారు. ప్రభుత్వం దీనిపై స్పందించాల్సి ఉంది. ఇక మెడికల్ రియంబర్స్మెంట్కి అప్లై చేయాలంటే రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటో చూద్దాము. ఫస్ట్ మనకు Genuinity certificate, referral G O copy from the hospital, emergency certificate, essential certificate, discharge summary certificate paper, final bill, medicine bill, అలాగే consolidate bills, proceedings orders copy given by D M E to particular hospital, non availment of E H S certificate, ఇవన్నీ ఉండాలి. ప్రస్తుతం రియంబర్స్మెంట్ పరిమితి అనేది రెండు లక్షల వరకు మాత్రమే ఉంది. దీన్ని ఐదు లక్షలకు పెంచాల్సి అయితే ఉందన్నమాట. అలాగే ఈ క్రింది నమూనాలు అయితే నింపాలి. ఎలా ప్రొఫార్మా ఎలా చేయాలి అంటే forwarding letter, individual application, modified check list, appendix two, non drawal certificate, special claim certificate, dependent certificate. Service pensioner స్వయంగా చికిత్స పొందితే ఇది అవసరం లేదు. ఫ్యామిలీ పెన్షనర్ ఆధారపడి అంటే ఫ్యామిలీకి అయితే అవసరం ఉంటుంది ఇది కూడా. Pension payment order copy xerox ఒకటి, పీపీఓ. హెల్త్ కార్డును లేటెస్ట్ ఈ విధంగా వచ్చిన హెల్త్ కార్డును డాక్టర్ ఎన్టీఆర్ వైద్య ట్రస్ట్ వైద్య ట్రస్ట్ అనే పేరుతో ఉండే మాత్రమే ఇప్పుడు చలామణిలో ఉందండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అదేంటంటే గుండెపోటు చికిత్సలపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టింది. గుండెపోటు మరణాల నివారణకై ఎస్టీమీ ఈఎస్టీఈఎంఐ పేరుతో గుంటూరు, విజయవాడ, కర్నూలు, చిత్తూరులలో పైలట్ ప్రాజెక్ట్ని అయితే ప్రారంభించింది. గుండె జబ్బు వచ్చిన వారికి తొలి గంటలోనే చికిత్స చేసేందుకు వివిధ ఏర్పాట్లు చేసి నలభై వేల రూపాయల ఒక ఇంజెక్షన్ అయితే ఉచితంగా పూర్తిగా వేయనున్నారు. పైలట్ ప్రాజెక్ట్ కింద అయితే ఫలితాలను బట్టి మిగతా జిల్లాల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా అమలుపరిచే అవకాశం ఉంది. స్థానికంగా టీచర్ల మెడికల్ బిల్ డేటాలు కనుక డేటా పరిశీలన, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు సమాచారం డిడిఓ లాగిన్లో అందుబాటులో ఉంటుందని పాఠశాల విద్యా శాఖ కమిషనర్ సురేష్ కుమార్ గారు తెలిపారు. వాటిని సరిగా పరిశీలించి టీచర్లకు సరైన సమాచారం అందించాలని డీడీఓలకు కమిషనర్ ఆదేశించారు. మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లుల స్థితిగతులను తెలుసుకునేందుకు ప్రొసీడింగ్స్ కాపీల కోసం దూర ప్రాంతాల కమిషనరేట్ వల్ల వచ్చి ఇబ్బంది పడవద్దు అని సూచించారు. బిల్లులు మంజూరు ప్రక్రియ అనేది ఆన్లైన్ ద్వారా ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నామని చెప్పారు. కానీ డీడీఓ లైన్ డీడీఓలైన హెచ్ఎంఓలు, ఎంఈఓలు, డివైఈఓలు లాగిన్లో పరిశీలించకపోవటం వల్ల సమస్యలు వస్తుందని అయితే గుర్తించారు.
ఆరోగ్య హెల్త్ కేర్ ట్రస్ట్ నుంచి న్యూట్రీని వచ్చిన వెంటనే ఎలాంటి జాప్యం చేయకుండా మంజూరు ప్రొసీడింగ్స్ ఆమోదించి సంబంధిత లాగిన్కి అయితే పంపిస్తున్నారు. కానీ డీడీఓలు తమ లాగిన్లో బిల్లుల స్థితిగతులను సరిగ్గా పరిశీలించకపోవడం వల్ల టీచర్లు వారి కోసం దూర ప్రాంతాల నుంచి తమ కార్యాలయాలకు వస్తున్నారని, టీచర్లు దీనికోసం కమిషనర్ను సంప్రదించే పరిస్థితి వస్తే డీడీఓలు క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. బోధన మరియు బోధనేతర సిబ్బందికి సంబంధించి మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు సంబంధిత డీడీఓలు ఆన్లైన్లోనే సమర్పించాలి. ఇక లాగిన్ ఫిజికల్ బిల్లులు సమర్పించనిదే సమర్ స్వీకరించేదే లేదని కమిషనరేట్ కూడా ఈ మేరకు స్పష్టం చేసింది. అదైతే చూడండి. ఇక కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి ఐదు లక్షల కంటే తక్కువ యాన్యువల్ ఇన్కమ్ ఉన్న వారికి ఆరోగ్యశ్రీ పరిధిలోకి అయితే వస్తారు. విలేజ్ వార్డు సెక్రటేరియట్కి ఆన్లైన్ హెల్త్ కార్డులను అయితే ఇష్యూ అయ్యాయి. రిటైర్డ్ సిపిఎస్ Employee టీచర్కి వారి యొక్క చెల్లించవలసినటువంటి మంత్లీ కాంట్రిబ్యూషన్ ఎవరు కట్టాలనే విషయంపై ఇంకా క్లారిటీ రావాల్సింది. ఒక ప్రపోజల్ మిగతా విద్య ప్రభుత్వ రంగ సంస్థల మాదిరిగా ప్ర పరిశీలించి నిర్ణయం అయితే తీసుకుంటారు. ఈహెచ్ఎస్ వైద్య సేవ సరిగా అందడం లేదనే విషయంపై ఎంప్లాయీస్, పెన్షనర్స్ కాంట్రిబ్యూషన్స్ ప్రతి నెల సుమారుగా ముప్పై కోట్ల రూపాయలు రెగ్యులర్గా డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య ట్రస్ట్కి అయితే జమ అయ్యేలా చేసి హాస్పిటల్స్కి బకాయి పెండింగ్ లేకుండా అయితే చూస్తారు. డిస్టిక్ హాస్పిటల్స్లో స్పెషల్ ఛాంబర్స్ పెట్టి అలాగే క్రిటికల్ ఓపీ డ్రగ్స్ ఇచ్చేలా చూస్తారు. ఈహెచ్ఎస్ బేస్డ్ ఎంక్వైరీస్ అలాగే grievance for dial one nought four and resolve. E H S medical reimbursement పైన స్టీరింగ్ కమిటీ సమావేశం నిర్వహిస్తారు. A P model school, aided school teaching, non teaching వారికి monthly contribute approval and financial కాంట్రి concern వచ్చాక ఈహెచ్ఎస్ ఫెసిలిటీస్ని అయితే కల్పించనున్నారు. మెడికల్ ఇన్వాలిడేట్ విషయంలో ప్రస్తుతం ఉన్న వాటిని వాటితో పాటుగా మరిన్ని వ్యాధులు కూడా చేర్చే నిర్ణయం తీసుకున్నారు. కోవిడ్ వైద్యం నాన్ రెఫరల్ హాస్పిటల్స్లో చేయించుకున్న వారికి పెండింగ్ బిల్ చెల్లింపులు అయితే ఇప్పటికే జరిగింది అనేది తాజా సమాచారం ఫ్రెండ్స్.